హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీకోసం కొత్త మ్యాచ్ అండి ఇది. మీరు ఈ ఫోటోలో చూస్తున్న అమ్మాయి పేరు అయితే గీతాంజలి అండి. వయసు వచ్చి 34 సంవత్సరాలు ఉంటాయి. ఈమె ఉండేది మణికొండ అండి, హైదరాబాద్లో ఉంటారు. ఈమె భర్త 4 సంవత్సరాల క్రితం చనిపోయాడంట. ఈమెకైతే ఒక కూతురుంది. కూతురు చదువుకుంటుంది. ఈమె కూతురునైతే ఒక ఊటీలో బోర్డర్ స్కూల్లో చదివిస్తుందండి. ఈమె ఒక చిన్న వ్యాపారం స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారట. ఈమెకు సొంతంగా 2 ఇండ్లు ఉన్నాయండి, హైదరాబాద్లో అనుకుంటా. అవి కూడా మెయిన్ సెంటర్లో ఉంది. కాబట్టి బిజినెస్ చేస్తే బాగా సేల్ అవుతాయి అనుకుని, అలాగే ఇంట్లో ఖాళీగా ఉండడం వల్ల మీకు ఏమి తోచట్లేదని వ్యాపారాన్ని స్టార్ట్ చేయాల్సి వస్తుందని అంటున్నారు. ఈమె ఒక్కతే ఉంటున్నారండి. కాబట్టి ఈమెతో పాటు పనిచేయడానికి ఇంకో ఇద్దరు అబ్బాయిలు తనకు సహకారంగా ఉండడానికి అడుగుతున్నారు. తన వ్యాపారానికి కావాల్సిన పెట్టుబడి అంతా ఈవిడ దగ్గరుండి రెడీ చేసుకుంటుందండి. ఈవిడ మినరల్ వాటర్ సప్లై చేయడానికి ఒక డ్రైవర్ తెలిసిన అబ్బాయి, అలాగే షాప్లో ఉండి వచ్చిన కస్టమర్స్కి సేల్ చేయడానికి ఇంకో వ్యక్తి కావాలని అడుగుతున్నారు. పెద్ద వర్క్ అయితే ఏమీ ఉండదు. కాబట్టి నెలకు 30,000 ఇస్తాను అంటున్నారు. అలాగే షాప్ యజమానులతో మాట్లాడి మంచి ఆఫర్స్ కూడా తీసుకురావాలంటుంది. తను కొత్తగా స్టార్ట్ చేసిన ఈ వ్యాపారాన్ని నమ్మకంగా చేసినట్లయితే కూడా జీతం పెంచి పార్ట్నర్షిప్ ఇస్తాను అంటున్నారు. ఇవండి గీతాంజలి గారి డీటెయిల్స్ అయితే. ఈవిడ హైదరాబాద్లో ఉంటుంది అండి. అక్కడున్న వాళ్ళు జాబ్ ఆఫర్స్ వెతుకుతున్న వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు అనుకుంటున్నాము. మార్కెటింగ్ ఎలా చేయాలో తెలిస్తే చాలు. కాబట్టి గీతాంజలి గారితో పాటే ఉంటూ తన వ్యాపారం చూసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెంటనే మెయిల్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్లో ఇటువంటి జాబ్ ఆఫర్స్, అలాగే పెళ్లి సంబంధాలు, లివింగ్ రిలేషన్స్ చాలా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.